నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి ప్రధాన అంశం మనం చూస్తే ఉపాధిలో కొత్త పనులు, ఉపాధి పనుల్లో న్యూ స్ట్రాటజీ వర్క్పై ఆసక్తి, తోటల్లో కందకాలు కుంటలు తవ్వేందుకే ప్రాధాన్యం, గ్రామ సభల్లో రైతుల నుంచి దరఖాస్తుల స్వీకరణ, నియోజకవర్గంలో మూడు వందలకు పైగా పనులు, ఉపాధి హామీ పథకంలో న్యూ స్ట్రాటజీ ఆ పనులపై రైతులు ఎక్కువగా ఆసక్తి కనబరుస్తూ ఉన్నారు. వేసవి ఆరంభం కావడంతో గ్రామీణ ప్రాంతాల్లో పనులకు బాగా డిమాండ్ పెరిగింది. గ్రామస్తులకు భవిష్యత్తులో రైతులకు ఉపయోగపడే పనులపై డ్వామా శాఖ దృష్టి సారించింది. అటు రైతులు ఇటు వేతనదారులు దీర్ఘకాలంగా లబ్ధి పొందడం, అన్ని ప్రాంతాల్లో పచ్చదనానికి ప్రాధాన్యత ఇవ్వడం, పనుల ద్వారా పెంచిన పండ్లు తోటలతో రైతులకు శాశ్వత ఫలసాయం అందించడమే ఆ పనులు చేస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. పెనుబాక మామిడి తోటలో నీటి గుంటలు తవ్వుతున్న వేతనదారులు సంఖ్యల వద్ద జీడి తోటలో కందకాలు తవ్వుతూ ఉన్నారు. అయితే ఉపాధి పనుల్లో న్యూ స్ట్రాటజీ పనులైతే మాత్రం స్టార్ట్ అయ్యాయి. దీంట్లో ప్రధానంగా దీనికి మామిడి తోటలు, జీడి తోటలు, ఇలాంటి నీటి కుంటలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని భవిష్యత్తులో ఈ ఉపాధి హామీ పనులు అయితే మాత్రము ఎక్కువగా ఉపయోగించుకోవాలని చెప్తూ ఉన్నారు. ఏడాదికి పదిహేడు వేలు సాయం ఉపాధి పథకం ద్వారా మంజూరు చేస్తున్న నిధులతో రైతుల కందకాలు తవ్వుకుంటున్నారు. దీని ద్వారా అటు రైతులకు ఇటు వేతనదారులకు ఉపయోగం. వేతనదారులకు పని కల్పించడం ద్వారా వేతనం, రైతులకు కందకాల తవ్వకాలకు సాయంగా పదిహేడు వేల వరకు సాయం పొందవచ్చు. తోటలు కూడా బాగు చేసుకోవచ్చు అని ఇక్కడ సాయిరాం ఏపీఓ అయితే చెప్తూ ఉన్నారు. అలాగే తోటలు బాగు చేసుకుంటున్నామని ఒక రైతు కూడా చెప్తూ ఉన్నారు. ఉపాధి హామీ పథకం పనుల ద్వారా జీడి మామిడి తోటలు బాగు చేసుకుంటున్నాం, తోటల్లో కందకాలు నీటి కుంటలు తవ్వాం, వేసవిలో పూర్తిగా పని దొరకడంతో పాటు తోటలు కూడా బాగుంటున్నాయని ఈ పథకం కింద చాలా ఉపయోగకరమైనది ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే ప్రతి ఏడాది కూడా పదిహేడు పదిహేడు వేల రూపాయలు ఇస్తామన్నట్టుగా ప్రభుత్వం నుంచి ఉపాధి హామీలో ఏపీఓ చెప్తూ ఉన్నారు. అయితే మనం క్లియర్గా చూస్తూ ఉన్నాం, ఇక్కడ నీటి కుంటలు కూడా ఉపాధి హామీలో నిజంగా న్యూ స్ట్రాటజీ వర్కులపై అయితే మాత్రము చాలా కొత్తదనంపై ఇక్కడ ఎక్కువగా సమయం కూడా కేటాయిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అలాగే మామిడి తోటల గురించి నీటి కుంటలు కూడాను ఇవన్నీ కూడాను ఈ ప్రధానంగా న్యూ స్ట్రాటజీ ఉపాధి పనులు అయితే మాత్రం కొత్త పనులు స్టార్ట్ అయ్యాయి. ఇది వేసవి రావడంతోనే వేసవి కూడా రావడంతోనే అక్కడ ఉన్న రైతులందరూ కూడాను ప్రతి మామిడి తోటను అలాగే జీడి తోటను అన్ని రకాలుగా ప్రభుత్వం నుండి వస్తున్న వాటిని సక్రమంగా వినియోగించుకుంటున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అలాగే మనం బాడంగి బాడంగి యొక్క వైద్య పరిస్థితి ఒకసారి మనం చూద్దాం. వైద్యం దయానీయం. బాడంగి సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్యం దయనీయంగా మారింది. సరైన వైద్యం సకాలంలో అందడం లేదనే విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇక్కడ నెలకొన్న వసతి సమస్య అటు వైద్య సిబ్బందిని ఇటు రోగులను తీవ్రంగా వేధిస్తుంది. ముఖ్యంగా చికిత్స పొందేందుకు ఆసుపత్రిలో చేరే రోగులకు సరిపడే బెడ్లు, మంచాలు లేక ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. హాస్పిటల్లో వరండాలోనే బెడ్లు వేసి రోగులకు వైద్యం అందిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి తోడు ఒకే మంచంపై ఇద్దరు రోగులు చికిత్స అందిస్తూ ఉన్నారు. వైద్య సిబ్బంది కొరత కారణంగా వైద్య సేవలకు గంటల తరబడి చూడాల్సి వస్తుంది. ముప్పై నుంచి యాభై పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ అయిన వసతులు మెరుగవడం లేదని రోగులు వాపోతూ ఉన్నారు. నాబార్డు నిధులతో నిర్మిస్తున్న కొత్త భవనాలు ఇంకా నిర్మాణ దశలోనే ఉన్నాయని, మరో రెండు నెలల వాటిని వినియోగంలో తీసుకొస్తామని ఆసుపత్రి ఇన్ఛార్జ్ నాగేశ్వరరావు తెలుపుతూ ఉన్నారు. ఇది మన బొబ్బిలి నియోజకవర్గంలో బాడంగి మండలంలోని పిహెచ్సిలో వైద్యం దయనీయంగా మారింది. అయితే ఒకే బెడ్ పైన ఇద్దరు ఒక రోగులు కూడా ఇక్కడ పడుకోబెట్టి వైద్యం చేస్తున్నట్టు దృష్టి చూస్తూ ఉన్నాం. వరండాలో వరండాలో మొత్తం కూడాను పూర్తిగా అక్కడ కావలసిన వైద్యం అందడం లేదని క్షేత్రస్థాయిలో ఇక్కడ తెలుస్తూ ఉంది. ఇక్కడికి ఎప్పటికే వస్తున్న రోగులందరూ అయితే మాత్రము చాలా వయోవృద్ధులు, అలాగే ఏదైనా ఎమర్జెన్సీకి వచ్చినా సరే కనీసం కనీసం అంటే కనీసం అక్కడ కూర్చోడానికి కూర్చునే పరిస్థితి కూడా లేనట్టుగా ఇక్కడ బొబ్బిలి నియోజకవర్గ బాడంగి పిహెచ్సిలో మనకు కనబడుతూ ఉంది. అలాగే తెర్ల మండలంలోని ఒకసారి ధాన్యం కొనుగోలు కొనుగోలు చేయాలని వినతి అంటూ ధాన్యం కొనుగోలు చేయాలని రైతులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. తెర్ల మండలంలోని నందిగాం, తెర్లం, ఆమిటి, కొరటం తదితర గ్రామాల రైతులంతా తహసీల్దార్ హేమంత్ కుమార్ను మండల కేంద్రంలో శనివారం కలిసి వినతిపత్రం అందించారు. తుఫాను వర్షాల కారణంగా ఖరీఫ్ సీజన్లో పండించిన వరి నూర్పిడి పనులు సకాలంలో చేయలేకపోయామన్నారు. తమ వద్ద ప్రస్తుతం రెండు వేల టన్నుల ధాన్యం ఉందని, అయితే లక్ష్యం పూర్తయిందని, ప్రభుత్వం ధాన్యం కొనుగోలును నిలిపివేసిందని అన్నారు. ధాన్యం విక్రయానికి అనుమతులు ఇచ్చి ఆదుకోవాలని వేడుకుంటున్నారు. స్పందించిన తహసీల్దార్ సమస్యలు జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్తామంటున్నారు. ఇది బొబ్బిలి నియోజకవర్గంలో తెర్ల మండలంలో మన రైతుల యొక్క పరిస్థితి. పండించే ఆరు బయటకు వచ్చిన చేతికి వచ్చిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వానికి అమ్ముకోలేని పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో అకాల వర్షాల కారణంగా నూర్పు అనేది చేయలేకపోయామని ఇక్కడ రైతుల ఆవేదన చెందుతూ ఉన్నారు. అయితే తెర్ల మండలంలో తహసీల్దార్ గారిని తెర్ల మండలంలో తహసీల్దార్ గారిని అయితే అక్కడ ఉన్న స్థానిక గ్రామస్తులు, అక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామస్తులందరూ వచ్చి మేము పండించే పంటను ఇప్పటికే మేము మిల్లర్ల దగ్గరికి వెళ్తే మాకు ఇచ్చిన టార్గెట్ అయిపోయింది కాబట్టి ప్రభుత్వం నుంచి కొనడం లేదు, ఇప్పుడు మా యొక్క పరిస్థితి ఏంటి అన్నట్టుగా రైతులందరూ కూడాను తహసీల్దార్ గారిని కలిశారు. తహసీల్దార్ వెళ్తే ఉన్నత అధికారులకి మేము సమాచారం ఇచ్చి మేము మీ యొక్క సమస్యలు తీరుస్తామన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే రామభద్రపురం ఒకసారి మనం చూస్తే బొబ్బిలి నియోజకవర్గంలో రామభద్రపురం మండలంలో గిరిజన మహిళపై ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మసూద్ చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నేతలు శనివారం ఆందోళన దిగారు. రామభద్రాపురంలోని సంతతోట వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో ఆ సంఘ జిల్లా కార్యదర్శి రమణమ్మ మాట్లాడుతూ గిరిజన మహిళలు గిరిజన మహిళలు అందంగా ఉండరని, అందుకే తాను వివాహం చేసుకోలేదన్న ఆయన మాటలను ఆడవాళ్ళు కించపరిచేలా ఉన్నాయన్నారు. రక్షణ కల్పించవలసిన ముఖ్యమంత్రి అలా మాట్లాడడం చాలా సిగ్గుచేటు అన్నారు. మహిళలు మనోభావాలు దెబ్బతినేలా వివరించిన సీఎం క్షమాపణ చెప్పి తీరాల్సిందేనంటూ ఈ కథనం మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరో కథనం ప్రధానంగా చూస్తే రెండు పూటల పనులు చేయాలి. తెర్లాం మండలంలోని గోపాలవలస ఉపాధి పనులు, అలాగే మండలాల్లోని పలు గ్రామాల్లో ఉపాధి హామీ పథకం పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ పనులను ఏపీ వాళ్ళు శనివారం పరిశీలించారు, పలు సూచనలు కూడా చేశారు. నిర్దేశిత కొలతల ప్రకారం పనులు చేస్తే రోజుకు మూడు వందల వేతనం గిట్టుబాటు అవుతుందన్నారు. రెండు పూట్ల చల్లగా ఉన్న సమయంలో పనులు చేసుకోవాలని, పని ప్రదేశంలో తాగునీరు, టెంట్లు, ప్రథమ చికిత్స కిట్టు అందుబాటులో ఉంచాలని ఇక్కడ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. రెండు పూట్ల పనులు చేయాలి, అది కూడా అక్కడ ఎండ తీవ్రతను బట్టి అయితే మాత్రం ఖచ్చితంగా చేసుకోవచ్చు. కావలసిన టెంటలు, కిట్లు అన్నీ కూడాను దానికి సంబంధించిన ప్రతి ఒక్కరూ తీసుకురావాలి. దాని నుంచి కూడాను ప్రతిరోజు కూడా మీరు రెండు పూటలు చేస్తే మీకు అనుకునే అనుకునే డబ్బులు కూడా వస్తాయని చెప్తున్నారు. రోజుకి మూడు వందల వేతనం గిట్టుబాటు అవుతున్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.